హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మ్యాక్సిమం పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకా స్కూల్ పిల్లలకి ఒక్కటే బ్యాలెన్స్ ఉన్నాయి. సో మా పిల్లలకి కూడా మండే నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట, ఫైనల్ ఎగ్జామ్స్. ఇంకా చిన్న క్లాసెసే కదా, పెద్దగా ఏముంటుందో చదివేస్తారు రాసేస్తారు అనుకుంటాం, కానీ ఇప్పుడు అంతా మారిపోయింది కదండి. ఇదివరకు అయితే అసలు లేదు. చిన్న క్లాసెస్ కూడా కాంపిటీషన్ ఎక్కువగానే ఉంది. పిల్లల్ని కొంచెం కేర్ఫుల్గానే చదివించాలి దగ్గరుండి. వాళ్ళకి ఎగ్జామ్స్ అయినా మనకే టాస్క్లా ఉంటుంది. ఇంకా పిల్లలంటే మ్యాక్సిమం ఎక్కువ ఆటలు ఆడుకోవడంలో ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ చదవమంటే మాత్రం అస్సలు చదవరు కదా. హాఫ్ డే స్కూల్స్ ఎందుకు పెట్టారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళేమో మధ్యాహ్నము ఎండలో తిరగకుండా ఉంటారని సెలవిస్తుంటే, వీళ్ళైతే ఇంకా హాలిడే వచ్చిందని ఎప్పుడెప్పుడు ఆడుకుందామా అని చూస్తున్నారు. వాళ్ళని కాపలా కాయడమే సరిపోతుంది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఎండలు గట్టిగానే ఉన్నాయండి. సో పిల్లలకి ఎక్కువగా డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి మజ్జిగ కానీ, సబ్జా వాటర్ కానీ, బార్లీ నీళ్ళు కానీ, సగ్గుబియ్యం కాచిస్తాం కదా అలా కానీ ఇస్తూ ఉండండి. నేనైతే రెగ్యులర్గానే సబ్జా వాటర్ ఇస్తున్నానండి. మధ్యలో ఎప్పుడైనా బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పి సగ్గుబియ్యం జావలా కూడా కాసిస్తాను. స్టార్టింగ్లో తాగలేదు కానీ తర్వాత తర్వాత అలవాటు అయింది వాళ్ళకు కూడా. ఇంకా పిల్లలైతే లేవకముందే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే చేసేస్తాను అనమాట. వాళ్ళు లేచేసరికి మళ్ళీ వాళ్ళని రెడీ చేయాలి కదా, టైం సరిపోదని చెప్పి. మనీ ప్లాంట్ని మధ్యలో నాకు చికెన్ పాక్స్ వచ్చినప్పుడు ఒక 1 మంత్ పైన నేను సరిగ్గా చూడలేదు, అంటే వాటర్ అది పోయలేదనమాట. వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి, ప్లస్ ఆ లీవ్స్కి కూడా అప్పుడప్పుడు వాటర్ అలా స్ప్రింకిల్ చేస్తూ ఉంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో అవి చేయలేదు నేను. ఒకటైతే ఎండిపోయింది, ఇంకొకటి అయితే సరిగా గ్రో అవ్వలేదన్నమాట. మళ్ళీ రెగ్యులర్గా కేర్ తీసుకోవాలి వాటి మీద కూడా. స్టార్టింగ్లో అయితే చక్కగా ఫాస్ట్గా పెరిగింది, ఇప్పుడు మళ్ళీ కొంచెం గ్రోయింగ్ తక్కువ ఉందన్నమాట. వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే బాగానే ఉంటాయి. ఇక్కడ నుంచి చూసుకోవాలి వాటిని. స్ప్రే బాటిల్ తీసుకున్నాను కాబట్టి ఆ బాటిల్తోనే ఇలా మొక్కల మీద స్ప్రే చేయడానికి, ప్లస్ నేను స్టవ్ టేబుల్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాను. నేను యాక్చువల్గా తీసుకున్నది హెయిర్కి ఏదైనా స్ప్రే చేసుకోవాల్సిన యూజ్ చేసుకున్నప్పుడు హెయిర్ మాస్క్ లాంటివి వాటికని తీసుకున్నాను. కాకపోతే హెయిర్కి ప్రజెంట్ ఏం యూజ్ చేయట్లేదు అని చెప్పి 2 బాటిల్స్ ఉన్నాయిలేండి. ఒకటైతే దానికి పెట్టేశాను సపరేట్గా, ఒకటైతే ఇలా వాటర్ వేసి క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే దోశల పిండి నిన్న కూడా దోశలు వేసాను కదా అని చెప్పి ఈరోజు పొంగనాల్లా వేద్దామని చెప్పి బయట పెట్టాను. కొంచెం గట్టిగానే ఉందిలేండి పిండి, సో పొంగనాలకి పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి వేస్తున్నాను. మార్నింగ్ టైమ్స్లో నేను చెప్పాను కదా డీటాక్స్ డ్రింక్ తీసుకుంటున్నానని చెప్పి, సో అది తాగడం కొంచెం కష్టంగానే ఉంది. సో అందుకని చెప్పి నేను ఇలా ఫస్ట్ తినేసి తర్వాత వాటర్ తాగేస్తున్నాను. సో అది కొంచెం ఈజీగా ఉందన్నమాట.
నార్మల్ వాటర్కి తాగేస్తాం కానీ ఆ పౌడర్ వేసుకుని తాగాలంటే కొంచెం తాగలేకపోతున్నాను అని చెప్పి అలా చేస్తున్నాను. ఇంకా కూర్చోడానికి కూడా టైం ఉండదండి మార్నింగ్ టైమ్స్లో, కొంచెం పిల్లల్ని పంపించే వరకు హడావిడిగా ఉంటుందని చెప్పి ఇంకా అలాగే నేను ఒక పక్కన చేసుకుంటూ పక్కన తాగుతూ ఉంటాను అనమాట. స్టార్టింగ్లో అయితే ఒక్కొక్కసారి తాగేదాన్ని, ఒక్కొక్కసారి మర్చిపోయేదాన్ని. ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా తాగడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద ఒక రౌండ్ వేసేసి ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, క్యారెట్ అన్నీ వేస్తూ ఉంటాను, మిక్స్ చేసుకుని వేస్తాను. కానీ ఈరోజు ఇంకా అవన్నీ వేయట్లేదు. పిండి సరిగా లేకపోయినా ఒక్కొక్కసారి సరిగా రావన్నమాట ఈ పొంగనాలు. సో అందుకని చెప్పి ఫస్ట్ రౌండ్కి నేను ఫుల్గా వేయలేదు, ఒక 4 వేసేసి తర్వాత బాగా వస్తే వేద్దాంలే అని చెప్పి ఆగా అనమాట. ఇంక తర్వాత నుంచి వేసేసుకుంటున్నాను, ఇంకా బాగానే వచ్చేయాలండి. డీప్ ఫ్రై ఐటమ్ని ఎప్పుడైనా స్కిప్ చేయాలి, హెల్తీగా తినాలి అనుకున్నప్పుడు ఈ పొంగనాలు చాలా బెస్ట్. అది మనం ఇడ్లీ బ్యాటర్తో వేసుకున్నా, ఇలా దోశ బ్యాటర్తో వేసుకున్నా, ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేసుకోవాలన్నా డీప్ ఫ్రైకి ఆల్టర్నేట్గా ఇలా చేసుకోవచ్చు ఈ యొక్క పొంగనాల పైన తీసుకుంటే. నేను కూడా స్టార్టింగ్లో ఏదైనా ఒకటే కదా అనుకున్నాను, కానీ లేదండి, దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఆయిల్ కొంచెం తక్కువ పడుతుంది. కొంతమంది అయితే ఇంకా ఎక్కువ ఆయిల్ వేసేసి మరీ మొత్తం ఆయిల్ ఆయిలీగా వేసుకుంటున్నారు. సో ఇంకా దానికి డీప్ ఫ్రైకి పెద్ద డిఫరెన్స్ లేదని నాకు అనిపించింది. ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో అయితే సరిగా రావండి, కొంచెము వాడే కొద్దీ బాగా వస్తుంది అనమాట ఇది. అందులోనూ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి, ముందే వేసేసినా సరిగా రాదు, అంటుకుపోయి. ఫస్ట్ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ఆయిల్ వాటన్నిటికీ, అప్పుడు బాగా వస్తాయి, అతుక్కోకుండా అలా వస్తాయి అన్నమాట. సో మన బ్యాటర్లో కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి లూజ్గా ఉన్న అంటుకుపోయి రావన్నమాట. దీనికేమో మనకి తీసుకోవడానికి వుడెన్ స్టిక్ అయితే బాగుంటుంది, కానీ మాకు ఇచ్చింది ప్లాస్టిక్ అనమాట. ప్లాస్టిక్ యూజ్ చేయడం ఎందుకులే అని చెప్పి అది పక్కన పెట్టేసి నార్మల్ స్పూన్తోనే నేను టర్న్ చేసుకుంటున్నాను అప్పటి నుంచి. ఇంకా ఉల్లిపాయలు అయితే బ్యాటర్లో వేయలేదు కదండి, మా వాళ్ళకి ఉల్లిపాయ వేస్తే నచ్చుతుంది, అందుకని చెప్పి కొంచెం అలా పైన వేసేసాను. ఇక్కడే కావాలంటే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈరోజు కొంచెం టైం తక్కువ ఉందని చెప్పి ఇంకా అవన్నీ వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ వేసేసి అలా మూత పెట్టేసుకున్నాను. ఈ లోపు మగ్గుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం మాడిపోతాయి అన్నమాట. అందులోనూ మనకి మధ్యలో ఉన్నవి బాగా కుక్ అవుతాయి పొంగనాలు, చివర ఉన్నవి కొంచెం కుక్ అవ్వడం కష్టం. మంట అన్నిటికీ ఈక్వల్గా వెళ్ది కదా, అవి కూడా కొంచెం కలర్ తక్కువ వస్తాయి. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పక్కన చట్నీకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. పల్లీ చట్నీ చేస్తున్నాను. ముందు పల్లీలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. పల్లీల్ని కొంచెం ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను అనమాట. కొంచెం ఎలాగో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని వేసేస్తాను. ఇంకా ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపు ఒకసారి మూత తీసేసి ఇవి కూడా చూసుకుందాము.
మనకి కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకుంటే బాగుంటాయి అనమాట. లేదంటే మరీ తెల్ల తెల్లగా ఉంటాయి. చూసారు కదా, ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు టర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తే సరిపోతుందండి కలరు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. మధ్యలో చూసారా బాగా కలర్ వచ్చాయి, చివరికి మాత్రం అసలు కలర్ రాలేదు ఎంతసేపు ఉంచినా. అలానే ఉంచేస్తే మధ్యలో బాగా మాడిపోతాయి అనమాట. చివరివి అయితే కుక్ అవుతాయి కానీ తక్కువ కలర్ వస్తాయండి అంతే. ఇంకా రెండో వైపు కూడా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుంటే రెండో వైపు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు తీసేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో స్క్రబ్బర్ చూపిస్తాను అని చెప్పాను కదండి. సో అప్పుడు ట్రై చేసిన స్క్రబ్బరు కొంచెం షేప్ అవుట్ అయ్యిందనమాట, అందుకని మళ్ళీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరి పీచుని ఎంత వీలైతే అంత సన్నగా ఫస్ట్ తీసేసుకోవాలండి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. తర్వాత ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఫస్ట్ ఒక పెద్ద తాడులా చేసుకుంటే తర్వాత మనకి ఈజీగా ఉంటుంది స్క్రబ్బర్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఒక్కొక్కటి అటాచ్ చేసి తిప్పుకోవాలంటే కొంచెం కష్టము, అన్నీ ఒకేసారి ఇలా చేసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా చేసేసుకున్నాను కదా, ఇప్పుడు రౌండ్ షేప్లో ఇలా స్క్రబ్బర్లా చుట్టుకోవాలి. నార్మల్గా మనం పీచు యూస్ చేసినా ఇలా చేసుకున్న దానంత కంఫర్ట్ ఉండదన్నమాట. ఇలా అయితే మనం చేతితో పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. అలా పెద్ద పీచులా తోమాలంటే కొంచెం కష్టము, అందుకని ఇలా చేసుకుంటున్నాను. పెద్ద టైం ఏం తీసుకోదండి, కొంచెం టైం తీసుకుంటే ఒక 2-3 తయారు చేసి పెట్టుకున్నామంటే మనం సామాన్లు క్లీన్ చేసుకున్నప్పుడల్లా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా అలా పెట్టుకుంటే ఊడిపోతుంది కాబట్టి కొంచెం సూదితో అయితే దారం తీసుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు క్రాస్గా వేసుకోవాలి. అప్పుడు ఆ పీచు విడిపోకుండా ఉంటుంది. దారాన్ని ఒక 2-3 రౌండ్స్ తీసుకొని వేసుకుంటే సరిపోతుంది, ఇంక ఊడదనమాట. ఎందుకు ఇంత కష్టం, స్క్రబ్బరే బెటర్ కదా అని అనుకోవచ్చు. మనం సామాన్లు క్లీన్ చేసిన తర్వాత స్క్రబ్బర్ని వాష్ చేసినప్పటికీ అందులో బ్యాక్టీరియా అలాగే ఉండిపోతుంది, మళ్ళీ దాన్ని యూజ్ చేస్తూ ఉంటాము. సో అలా యూజ్ చేసేదానికంటే ఈ కొబ్బరి పీచు హెల్తీయే కదా మనకి. సో అందుకని ఈసారి ఇలా తయారు చేసుకున్నాను అనమాట. స్టవ్ క్లీనింగ్కి వాటికైతే నేను కూడా స్టీల్ స్క్రబ్బరే యూజ్ చేస్తానండి. ఇంకా అవంటే కొంచెం ఎక్కువ మరకలు ఉన్నప్పుడు వదలవు కాబట్టి అది యూజ్ చేసుకోవచ్చు, వాటికంటూ సపరేట్గా పెట్టేసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనం తినేవి క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కాబట్టి ఈ బీచ్ అయితే బెటర్. అలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నాయి కదా చివర, అవన్నీ ఒక సిజర్ తీసుకొని ఇలా కట్ చేసేసుకుంటే మనకి నీట్గా ఒక రౌండ్ షేప్లో ఉన్న స్క్రబ్బర్లా కనిపిస్తుంది. మనకి చెయ్యి ఎంత ఉందో అంత సైజులో మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. కావాలంటే చిన్నది చేసుకోవచ్చు, ఇంకొంచెం పెద్దది కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసుకున్నాను, సరిపోతుంది ఇలాగా. కొబ్బరి పీచు ఉన్నప్పుడల్లా పడేయకుండా ఇలా ఎండలో పెట్టేసుకొని ఒక 2-3 స్క్రబ్బర్లు తయారు చేసి పెట్టుకున్నామంటే చక్కగా స్క్రబ్బర్ కొనే పని ఉండదు, సామాన్లు కూడా క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది. ఇంకా రాగిపిండి అయితే అయిపోయిందని చెప్పి ఇంకొక ప్యాకెట్ అయితే తెప్పించాను. డైలీ కాస్తా అనమాట, ఈవినింగ్ టైంలో కాసేస్తే మార్నింగ్ ఇవ్వడానికి ఉంటుంది. దాన్ని అయితే డబ్బాలో వేసేసుకుంటున్నాను. ఈ పిండి అయితే బాగానే ఉందిలేండి, యూజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పిండి అయితే కొంచెం ఇసుక తగలడము అలా ఉంటుంది, కానీ ఈ పిండి పర్వాలేదు.
రాగులు తెచ్చుకొని వాటిని కడిగి వాష్ చేసి ఆరబెట్టుకొని ఆడించుకోవచ్చు మొలకలు వచ్చిన తర్వాత. కాకపోతే అంత ప్రాసెస్కి టైం ఉండట్లేదని చెప్పి ఇంక ప్యాకెటే తెప్పిస్తున్నాను నేను కూడా. పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాను కొంచెం. మొన్నటి వరకు పాలు తాగారు కదా, ఇప్పుడు పాలని స్కిప్ చేసేసి దాని ప్లేస్లో ఈ జావా ఇంక్లూడ్ చేశాను అనమాట. సో అప్పుడప్పుడు తాగుతున్నారు, కొంచెం అలవాటు అవుతుంది స్లోగా. ఇంకా పొంగనాలు అయితే మా వాళ్ళకి నచ్చాయని చెప్పి ఇంకొక 2 వాయిల్ కూడా పెట్టాను మళ్ళీ. ఒక్కొక్కసారి తినట్లేదండి, ఎప్పుడైతే తక్కువ వేస్తామో అప్పుడు కావాలని అడుగుతారనమాట, అందుకని మళ్ళీ వేసాను. ఇంకా మామిడికాయ అయితే మొన్న తెప్పించాను కదండి పులిహోర చేద్దామని, అది కాస్త పండిపోయిందనమాట. ఇంక ఎలాగో మా ఆద్య మొన్నటి నుంచి ఆ మామిడికాయని చూసి తింటానమ్మా అంటుంది. సో ఆద్య కోసమేనేమో పచ్చిగా ఉన్నదే 2 డేస్కి ఇలా పండిపోయింది. ఇంకా ముక్కలు కోసి అక్కడ పెట్టేశాను, ఆద్య తింటుంది మధ్యాహ్నం వచ్చిన తర్వాత. ఇంకా మొన్న వడపప్పు అయితే కొంచెం ఎక్కువే నానబెట్టేసి పెట్టాను. ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి వడపప్పు? యాక్చువల్గా పండక్కి కొన్ని ప్రసాదాలు పర్టికులర్గా చేసుకోవాలని చెప్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. సో ఆ ప్రసాదాలను చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పెసరపప్పు చలవ చేస్తుందని చెప్పి అలా పానకము పెసరపప్పు లాంటి ప్రసాదాలు పెడతారు. పానకం అయితే బాగానే తాగేస్తున్నారు కానీ పెసరపప్పు అయితే అసలు తినట్లేదు ఇచ్చిన. మేమైతే కొంచెం తిన్నాంలేండి ప్రసాదంగా పెట్టినవి. మిగిలినవి అయితే నేను ఇంకా వాటర్ ఉంచేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, తర్వాత యూజ్ చేసుకోవచ్చులే అని. ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి ఇంక నానబెట్టాల్సిన అవసరం లేదు, వాటర్ వేసాం కాబట్టి పాడవదు, ఫ్రిడ్జ్లోనే ఉంది కాబట్టి. ఇంక ఈరోజు అయితే పెసరపప్పుతో పప్పుచారు అయితే చేద్దామని వేసేసాను అనమాట. కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి స్టవ్ మీద ఒక 3 విజిల్స్ వేయించేసాను. పప్పు ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తితో కూడా మెదపక్కర్లేదు, జస్ట్ గరిటెతో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 2 టమోటాలు, పావు స్పూన్ వరకు పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని చింతపండు రసం కూడా మనం తినే పులుపు తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందులో టమాటాలు యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. టమాటాలు పుల్లగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ అయితే యాడ్ చేశాను. తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవడమే. పప్పుచారు చాలా ఈజీ. అలాగే పెసరపప్పుతో చేసింది చలవ కూడా చేస్తుంది ఈ వేసవికాలంలో. కూరల కంటే కూడా ఈ పప్పుచారే పొట్టకి కొంచెం హాయిగా ఉంటుందన్నమాట. అందుకని నేను మ్యాక్సిమం సమ్మర్లో ఎక్కువగా పప్పుచారు పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. ఇంకా మరిగిపోయింది. ఫస్ట్ అయితే కొంచెం వడియాలు ఫ్రై చేసేసుకుంటున్నాను, తర్వాత తాలింపు వేస్తాను అనమాట. ఈ వడియాలు నిన్న అత్తయ్య వస్తే వీధిలోకి తీసుకున్నారనమాట. ఎందుకంటే ఇంట్లో ఉన్న వడియాలన్నీ అయిపోయాయండి, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. సమ్మర్కి వడియాలు ఒక 4 రకాలైన పెడితే కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఉండవు అనమాట. సో అంతకుముందు ఇయర్ పెట్టినవి అయితే మొన్నటి వరకు వచ్చాయి, ఇప్పుడు అయిపోయాయి అని చెప్పి ఇంకా పిల్లలకి పప్పుచారు ఉంటే ఖచ్చితంగా వడియాలు అడుగుతారు. పక్కన ఏదైనా ఫ్రై చేసినా కూడా వడియాలు కూడా కావాలమ్మా అంటారు. సో అందుకని అత్తయ్య నేను వచ్చాయి అని చెప్పి ఇవి తీసుకున్నారు.
బెండకాయ షేప్లో ఉన్న వడియాలను, ఇంకొకటేమో గొట్టాల షేప్లో ఉన్నాయి. ఇవి ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అలా ఉంది. అందులో ఒక 6 7 అలా ఉన్నాయన్నమాట. సో అవే 2 ప్యాకెట్లు తీసుకున్నారంట. ఇంకా వడియాలు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోంచి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను కదండి ఫ్రై చేసుకోవడానికి. ఒక 3 గరిటెలు 4 గరిటెలు అయితే తీసేసాను ఆయిల్. తర్వాత కొంచెం ఉంచుకొని దాంట్లోనే ఇక పప్పు చారులోకి తాలింపు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుంటే మనకి పప్పుచారులోకి తాలింపు రెడీ అయిపోతుంది. ఇక్కడితో వంట ఫినిష్ అయిపోయినట్టే. ఈ ఎండల్లో పొద్దున్నే వంట చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది. సో వేడివేడిగా పొగలు వస్తున్నప్పుడు అయితే అస్సలు తినలేం కాబట్టి పొద్దున్నే చేసేసుకుంటే మనం కూడా వంటగదిలో మగ్గిపోవాల్సిన పని ఉండదనమాట. అందుకని మ్యాక్సిమం పొద్దున్నే అయిపోతుందిలేండి వంట అయితే. మిగిలిన పనులు అయితే తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇంకా వడియాలు అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. వంట అయిపోయింది కదా, కాసేపు రెస్ట్ తీసుకుందాం అని అనిపిస్తుంది అనమాట. కాకపోతే మధ్యాహ్నం మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ అడుగుతారు. సో ఇంట్లో అయితే స్నాక్స్ ఏమీ లేవండి. సో ఐస్ క్రీమ్స్ అంటే ఇంకెప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఐస్ క్రీమ్స్ కొంచెం బ్రేక్ ఇచ్చాను అనమాట, డైలీ తినకూడదని చెప్పి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి చేద్దామని ఆగాను. ఇంక ఈరోజు అయితే వాళ్ళ కోసం కారపూస చేస్తున్నాను. సింపుల్గా అయిపోయే స్నాక్ అనమాట. సో ఈ కారపూసకి అయితే ఒక 2 కప్పుల వరకు శనగపిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో దాంతో 1 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు మెజర్మెంట్, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్, నార్మల్ ఆయిల్ అండి, వేడి చేసింది కాదు. దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారము, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కాకపోతే నేను మర్చిపోయాను అనమాట కంగారులో. సో మీరైతే వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. ఇంకా వాము అలాంటివి మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వాములు కొంచెం చేతితో క్రష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే కారపూసకి పెద్దగా వాము ఫ్లేవర్ అంత బాగోదు అనిపించి నేను ఇంకా వెయ్యట్లేదు. ఎందుకో ఆ ఫ్లేవర్ నాకు జంతికల్లోనే నచ్చుతుంది. సో మొత్తం అన్నీ ఇలా కలిపేసుకోవాలి కొంచెం కలిసేలాగా. ఉప్పు అది కొంచెం చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి. ఉప్పు లేకపోతే పెద్దగా టేస్ట్ ఉండదు కదా, అందుకని చూసుకొని వేసుకోవాలి. ఇంకా తర్వాత దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కూడా చన్నీళ్ళేనండి, నార్మల్ వాటర్తోనే మిక్స్ చేసుకోవచ్చు మనం. మరీ గట్టిగా కాదు, అలానే మరీ పలుచగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి బ్యాటరు. కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, ఎందుకంటే మనకి ఈజీగా జారాలి కదా, అందుకని ఈ కన్సిస్టెన్సీలోనే మిక్స్ చేసుకోండి. ఇలా పొడుగ్గా కొంచెం చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఎప్పటికప్పుడు స్టఫ్ చేసుకొని పెట్టుకోవడానికి. జంతికల గొట్టం ఉంటుంది కదండి, దాంట్లో బాగా చిన్న హోల్స్ ఉన్నది తీసుకోవాలి ప్లేటు, ఎందుకంటే మనకి కారపూస బాగా సన్నగా రావాలి కదా, అందుకని చెప్పి నా దగ్గర ఉన్నదైతే ఇది ఉందండి.
ఈ బెజ్జాలది. ఇంకా సన్న బెజ్జాలది ఉంటే అది పెట్టుకోండి, నా దగ్గర అయితే ఇదే ఉంది. దాంట్లోకి పిండి అయితే స్టఫ్ చేసుకోవాలి, ఎంత పడుతుందో అంత. తర్వాత మూత క్లోజ్ చేసుకొని ఒకసారి చూసుకోండి, మనకి పడుతుంది బాగానే ఈజీగా తిప్పుకోగలుగుతున్నాము అని అనుకుంటే సరిపోతుంది, లేదంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనం వేస్తుంటే ఈజీగా పడాలన్నమాట, మనం కష్టంగా వేయకూడదు. సో అందుకని మనకి కొంచెం వీలుగా ఉండాలి కాబట్టి కొంచెం చూసుకొని వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. ఇంకా పెట్టేసుకున్నాను, బాగానే వస్తున్నాయి అదైతే. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత మనం ఇలాగే ఆయిల్లోని ఇలా తిప్పుకుంటూ వేసుకోవాలండి కారపూస. ఇలా రౌండ్గా ఎన్ని రౌండ్లు కావాలంటే అన్ని రౌండ్లు వేసుకోవచ్చు. మన కడాయి వెడల్పుని బట్టి పెద్ద వస్తాయి కూడా. నేనైతే ఇంకా నాకు వచ్చిన షేప్లో వేసానండి. టేస్ట్ ఏదైనా అదే కదా, షేప్ మారుతుంది అంతే. ఇంకా అలా 2-3 అయితే వేసాను స్టార్టింగ్లో. వేడి మాత్రం చేతికి అలా తగులుతూ ఉంటుందన్నమాట. సో కొంచెం వేయడం కష్టమే. కావాలంటే మన దగ్గర పిజ్జాల గట్టు ఉంటుంది కదండి, దానికైనా కొంచెం ఆయిల్ రాసుకొని దాని మీద వేసుకుంటే ఇంకా ఈజీ. మనం జంతికలు వేస్తాం కదా ఆ స్టైల్లో. కాకపోతే నేను డైరెక్ట్గా వేసేద్దాంలే పెద్దవి కదా అని చెప్పి వేసేసాను అనమాట. మొత్తానికి పెద్ద ఎక్కువ పిండి కాదు కదా, కొంచెమే అని. షేప్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా రెండో వైపు కూడా తిప్పేసుకొని వేయించుకోవాలి. చాలా త్వరగా వేగిపోతుందండి కారపూస. సో చూసుకొని వేయించుకొని, లేదంటే కలర్ బాగా చేంజ్ అయిపోతుంది. అలా అని మరీ మెత్తగా తీసుకుంటే బాగోదు, కరకరలాడమనమాట. సో చూసుకొని వేసుకోండి. మొత్తానికి నా కారపూస అయితే రెడీ అయిపోయింది. సర్లే ఒక 2 డేస్ తింటారేమో అనుకున్నాను, కానీ ఆ గంటలోనే అయిపోయిందండి కారపూస అయితే. పిల్లలకి బాగా నచ్చిందనమాట. ఇంకా పిల్లలకి ఏదైనా నచ్చిందంటే అది అయ్యేంత వరకు తింటూనే ఉంటారు. మా పిల్లల ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకు కూడా పెట్టాను, మా వారికి కూడా నచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.